హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక సంతలో ఉన్నామన్నమాట. ఈ సంత వంటల మామిడి అనే విలేజ్లో ఈ సంత జరుగుతుంది. ఇక్కడ ఈ సంతలో రావాలంటే విశాఖపట్నం నుంచి పాడేరు వెళ్ళే మధ్య మార్గంలోనే ఈ వంటల మామిడి విలేజ్ ఉంటుంది అనమాట. ఈ వంటల మామిడి విలేజ్లోనే ఈ సంత అయితే జరుగుతుంది. కంప్లీట్గా మనకు సీతాఫలాలే ఈ సంతలో అయితే దొరుకుతాయి. ఈ ప్రస్తుతం కాలంలో అయితే మొత్తానికి మీరు చూడొచ్చు, చుట్టుపక్కల అన్నీ కూడాను మంచి వాతావరణంలో అయితే ఈ సంత అయితే జరుగుతుంది. మొత్తం అంతా చుట్టంతా కొండ ప్రాంతమే ఉంటుందండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏటైనా కావడి 1000 రూపాయలా?
ఏడు చేస్తామన్నా మరి ఇంకా ఈ మూమెంట్కి ఈవేళ ఎక్కువ దిగిపోయింది సరుకు.
ఆహా, ఏ లెక్క దిగిందనేసి రేట్లు తక్కువ.
తక్కువనే మరి వాళ్ళు మేము ఎక్కువ చెప్తే వాళ్ళు 600 700 అడుగుతున్నారు.
అవునా? ఆహా. ఏది కావడ ఏది రెండు, ఈ రెండిటికా?
ఈ రెండింటి.
ఆహా, ఈ రెండు ఎంతనా? 1000 రూపాయలా?
మరి ఇంకా లాస్ట్కి ఇంకా తప్పదు, ఎంతో కొంత ఇవ్వాలి.
అంతే అంతే, అవునవునా. లాస్ట్లో ఎంతో కొంత ఇచ్చేసి వెళ్ళిపోవడమే అంటున్నాడు అన్న.
అదే అదే.
ఉంటాయి రేట్లు ఉంటాయా? పోయిన వారం ఎంతకు అమ్మారు?
పోయినారం 16 17 2000 దాకా,
ఆహా, 2000 దాకా అమ్మారా కావడి?
2,500 దాకా వెళ్తాయి నా సైజులు పెట్టి.
ఆహా, పెద్ద సైజులో అయితే రేట్ ఎక్కువ వెళ్తాయి, మామూలు సైజు అయితే తక్కువ వెళ్తాయి.
అదే ఈ సైజులు పెట్టి వెళ్తాయి.
ఆహా, ఈ పెద్ద సైజు అయితే 2000, 2500 వెళ్తాయి. Okay okay.
అంటే ఈ చిన్న పెద్ద కదా, దాన్ని పెట్టి.
చిన్న పెద్ద అయితే రేట్లు తక్కువ ఉంటాయి. అవునవును. ఎంత కడుగుతున్నారు?
ఇది 750 కడుతున్నారండి.
750 కావడా? ఆహా, నడుచుకొని వచ్చావా, మోసుకొని వచ్చావా?
మోసుకొచ్చిందండి.
Okay okay. ఎంత చెప్తున్నావు నువ్వు?
1200 చెప్తున్నాను.
నువ్వు 1200 చెప్తున్నావా? 1200 చెప్తే 700 అడిగిరా? ఆహా, ఓకే ఓకే ఓకే.
మీ డాడీకి వెళ్ళిపోయాడు ఫోన్ ఇచ్చి.
అమ్మేశారానా? ఎంత కడుగుతున్నారు?
గంప 800 చెప్పాను.
ఆహా, కంప 800. ఎన్ని కాయలు ఉంటాయి?
లెక్కెట్టలేదు.
లెక్కట్లేదా? మీకు అంచనా ఉండదు. ఆహా.
100 వేసా అన్న.
అయితే
రెండు కావాలి.
ఎంత అయిపోయిందా? అయిపోయిందా? ఎంత?
600 అన్న.
600 రెండింటికి. ఆ కావడికి 600 రూపాయలు.
రాయపట్టణం సార్. అక్కడ పట్టుకి తీసుకెళ్ళిపోరా. పడిపోతాయి.
ఇవాళ 400 తెచ్చుకో, 400 600.
చెప్పాము 600 లేదు,
మరి ఎంత 100?
ఎంత 100, 1000 100.
1100 లేదు,
1100 ఎంత? 1100?
1100 లేదు. 1100 అంటే 1100 అన్నట్టే.
1100.
600.
400 కడుగుతున్నారు. తట్టానా? ఆహా.
Media media.
Media
450 ఇస్తాను, 500 ఇస్తాను పెద్ద.
500.
ఇంకా 500కి ఇవ్వదా?
ఎక్కడి నుంచి వస్తున్నారు అక్క మీరు?
ఎలాగ మోసుకొస్తా మనకి అక్కడ కాలువ తవ్వేస్తున్నారు, జీప్ అని వచ్చేది. కాలుతో మోసుకొని రావడం కుండలు పెంచి.
మరి అలా ఉందా మరి?
మరి మేము అసలే నడిచి వచ్చే కూలీ కిట్టది 300, 400, 500 అయితే.
150 తీసుకో.
అవునవును.
చిన్న కట్ట.
మరి మాకే గిట్టలేదు మరి అందరూ అట్టుకెళ్ళి ఒక మార్కెట్లో వేసేస్తాను.
ఎందుకు కిట్టదు? ఇక్కడ ఏం చేస్తారు బండ్లు వాళ్ళకి?
మేము 200 కడుగుతున్నారు మాకి, మేమేం చెయ్యాలి?
ఆ బోర్డు రేటు ఉంది బాబు అనేసి ఇక ఏం చేస్తారు?
అంత రేటు బాబు
ఆ డజని 250కి అమ్ముతారు.
ఎక్కడ వాళ్ళు అమ్ముతారు మరి మాకు అమ్మలేదు.
ఇక్కడే ఇంకా పోయిన సంవత్సరం 150 కాడుకున్నారు, కానీ డజని 250 అమ్మారు. నేను ఇక్కడ పనులు ఈ టైంలోనే తెలపడానికి వచ్చాం.
చూడు లెఫ్ట్ సైడ్ బండి ఉంది.
అంటే మీదైతే ఫిక్స్ రేట్, మాదైతే ఇక ఎలా పోయినా పర్లేదు.
ఏమక్క ఇస్తాను 500.
700 ఇచ్చాయి.
లేదు నాన్న.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు? నడిచి వస్తున్నారా? ఆహా. ఎక్కడి నుంచి? ఎంత దూరము?
దూరమే
ఆహా.
15 కిలోమీటర్ దూరం ఉంటుంది.
అదేనా? ఓ, ఘాట్ నుంచి నడిచి రావాలా?
రెండు కావదు చూడు కాయలు
100 ఇచ్చాయి, 100 మనకు బేరం ఎందుకు?
50
100 ఇచ్చాయి, ఇక్కడ ఇచ్చాయి.
అదే ఇస్తాను పట్టుకో, ఇస్తాను పట్టుకో.
ఆవిడ తెలీదు, మూగది.
మోగదే మాట్లాడుతుంది నీతోని. 100 ఇచ్చి అంటుంది మాకన్నా.
ఆ ఊరి వాళ్ళకి మాట్లాడుతుంది.
100 ఇచ్చి అంటుంది. పట్టుకో, ఇస్తాను పట్టుకున్నానా?
600కి అయిపోయింది, తగ్గిపోయింది 600కి.
600, 6 కేజీలు
ఎంత అమ్మేసావా ఆకులు?
అమ్మ పోతే మరి
అవునా? ఆహా. ఎంతగా అమ్మావు? ఎంతగా అమ్మావమ్మా?
అమ్ముతాను, ఎందుకు అమ్మను?
అవునా? అమ్మేశారా? ఎంతనా? కాబట్టి 1200కి అమ్మారా? ఆహా. నీది కూడా నచ్చిన అమ్మేశారనా? ఎంత కావడం? ఎంత? 1200. ఓకే ఓకే అయితే మీ కూడానా అమ్మేశారు మొత్తం? ఆహా. నీది కూడానా? ఎంత కావడి? 1000 రూపాయలకి ఇచ్చావా నువ్వు? ఆహా, ఓకే ఓకే. అయితే ఎంత అడుగుతున్నారన్నా? 1000 రూపాయలా? ఎంత అంటున్నారా మీరు? ఎంత అంటున్నారు?
15 ఇచ్చేమంటారు.
1500 కావడా? ఎన్ని కాయలు ఉంటాయి?
అది ఎన్ని కావాలంటే లెక్క తెలియదు.
ఓకే ఓకే నాకు ఎంత కడుగుతున్నారు నాన్న ఇది? ఏ 400కా? ఎంత కడుగుతున్నారు మీరు?
మేము 350కి అడిగాం.
350కా? ఎంతకి ఇస్తావు మరి అది? సీతాఫలాలు 450కి ఇస్తావా? ఆహా.
350కి అడుగుతున్నారు, 450కి అయితే ఇచ్చేస్తావు. ఆహా, అవునవును. అమ్మేస్తారు రచన? ఎంతకి? 1000 రూపాయల కావడి. దాని నా ఆకులు?
మాదే.
ఆహా, అలసిపోయి కూర్చున్నావు, అడగట్లేదు ఎవరు?
రావడం లేదు.
సౌకర్యాలు ఎవరు రాలేదు కదా. ఆహా, ఎంత దూరం నుంచి వచ్చారు?
దూరమే.
ఎవరు కూడా ఏట అడగలేదు ఎంత అనేసి?
అడగలేదులే.
అవునవును, ఆకులు బోల్డ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, కానీ ఎవరు అడగలేదు. దీన్ని కొన్న సావుకారులు ఏమి రాలేదా? వస్తారు అంటారా?
వస్తారు లేము.
ఆహా, ఎంత అమ్ముతారా మామూలుగా ఆకు కాబడి? 2000 అమ్ముతారా? అంటే కట్ట 1000 రూపాయలు అలాగా. ఆహా, మీరు కూడా సేమ్ ఊరాక ఒకటే ఊరా? ఆహా, ఆకులు అయితే బోల్డ్ అన్ని ఆకులు వచ్చాయి, కానీ ఆకులు మీరే తీసుకొచ్చారమ్మా? అడగలేదు ఎవరు కూడాను?
అడగలేదు, సౌకర్యం రాలేదు.
ఆహా, ఎంతకమ్మారన్నా కేటు?
8
కేటు 800కి ఇచ్చారా? ఆహా, కేటు 800 రూపాయలు. ఎన్ని కాయలు ఉంటాయి? కాయలు తెలీదా ఎన్ని ఉంటాయి?
4 వరుసలు పైకి బాబు.
ఆహా, అమ్మేసావా తమ్ముడు? ఎంతకి?
500.
500? ఆహా, ఎంత నాకు మీయేనా?
సార్.
ఎంత కడుగుతున్నారు కట్ట?
అంటే కావాలి 1500 అడిగినారు, 2000 అన్నాను నేను.
ఎంత కడుగుతున్నారన్నా? మీరెంత చెప్తున్నారు? ఆహా, ఎంత అడిగారు?
1500 అడిగారు, 2000 అంటే ఇచ్చిస్తాను.
1500 అడిగారా? ఆహా, మీరు 2000కి చెప్పారా? Okay okay.
900 లేవు, 300, 300, 350.
కట్ట 350 రూపాయలు అడిగేసి వెళ్ళిపోతున్నాడు అన్న.
సంతంత కాయలు అలాగ ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మాదా వైజాగ్ అన్న.
వైజాగ్ నుంచి వచ్చారట అన్న వాళ్ళు.
కబురు అని చెప్పనా? 16 లేదు చెప్పమ్మా, ఇచ్చి బాగా చక్కగా. కాయలు ఎలాగున్నాయి
ఉన్నాయి మరి, కాల్ టైం కాబట్టి ఉన్నాయి.
కాయలు ఏం కాదు, మీరు చెప్పే రేట్లు
అమ్మ? మేము కూడా అమ్ముకోవాలి కదమ్మా కింద కొట్టుకెళ్ళి. నువ్వు 1600 అంటే ఎలాగా
మీరు ఇచ్చేస్తారు రేటు.
చెప్పు?
నేను చెప్పానన్న, మీరు అడగండి.
600
600.
బాగుంది,
చెప్పాలి కదా.
తీసుకుని దానికే ఉందమ్మా.
700కి.
కాయలు ఇచ్చినప్పుడు తగ్గట్లేదు అమ్మ. రండమ్మా, అలా ఎంత నించుంటారు?
హలో,
మరి 700 అడిగి 500 రావట్టుకొచ్చి రా.
ఎంతన్నా?
7
రెండు తట్లనా?
రెండు తట్టలన్నా.
రెండు తట్లకి 700 రూపాయలు అడిగారు.